పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగును గాక. నేటి కారుణ్య వాక్కు: నీపై నీ శత్రువు వ్యాజ్యము తెచ్చి న్యాయాధిపతి ఎదుటకు నిన్ను కొనిపోవునప్పుడు మార్గమధ్యమునే అతనితో సఖ్యత పడుము. లూకా శుభవార్త 12వ అధ్యాయము 58వ వాక్యము. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, నేటి యొక్క వాక్యములో ప్రభు అయిన దేవుడు మనల్ని మరి మనలో అహంకారాన్ని, మనలోని కోపతాపాలను ముందుగానే అణిచివేసుకుంటూ సఖ్యతపడి జీవించమని కోరుతున్నారు. ఒకానొక రోజు ఒక రైతు పొలంలో నడుస్తున్నప్పుడు అతను వేసుకున్న చెప్పుల్లో ఒక చిన్న రాయి పడింది. అతడు మొదట ఇది చిన్నదే కదా అని పట్టించుకోలేదు. కానీ కొద్దిసేపటికి తను నడుస్తూ నడుస్తూ ఉండగా ఆ రాయి అతని కాళ్ళల్లో గాయం, పెద్ద గాయం చేసింది. చివరికి అతను నడవలేకపోయాడు. అప్పుడు అతనికి అర్థమైంది, మొదట్లోనే ఆ రాయిని తొలగించి ఉంటే ఇంత పెద్ద గాయం అయ్యేది కాదు కదా అని తలంచాడు. ప్రియ బిడ్డలారా, మన జీవితంలో ఆ చిన్న రాయి ఏదో కాదు, మనలో క్షమించిన కోపం, మనస్సులో ఉన్న విభేదం, లేదా దేవునితో విరిగిన సంబంధం, బంధం, వీటిని మనం మొదట్లోనే గుర్తించి మరి అవి చిన్నగా ఉన్నప్పుడే వాటిని తొలగిస్తూ ఉంటే మనము మన యొక్క జీవితాన్ని ఆనందించగలం, జీవితంలో సంతోషంగా జీవించగలం. లేకపోతే అది మన యొక్క ఆత్మకు గాయపరుస్తూ ఉంటుంది. మన యొక్క ఆత్మను అది మరి గాయపరుస్తూ నాశనానికి లోను చేస్తూ ఉంటుంది. కాబట్టి క్రీస్తు ప్రభు ఈనాడు మనకు ఇచ్చే సంకేతం ఏంటంటే, మనల్ని సఖ్యతపడి జీవించమని కోరుతున్నారు. అంతేకాని మన యొక్క మనస్సులో, మన యొక్క హృదయంలో, మన యొక్క జీవితంలో స్వార్థం, కపటత్వం, ద్వేషం పెంచుకొని జీవిస్తూ ఉంటే అవే రేపు మనల్ని మరి పాములాగా కాటు వేస్తూ ఉంటాయి. విషపు కొరల్లాగా మన జీవితంలో అవి మన జీవితాన్ని నాశనం చేస్తూ ఉంటాయి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఈ యొక్క పరిశుద్ధమైన సమయంలో ఆ ప్రభుని మనం ఎల్లప్పుడూ కూడా మరి మన సహోదరి సహోదరుల పట్ల సఖ్యతతో, సంఘీభావముతో జీవించే మంచి బిడ్డలుగా మలచమని ఆ ప్రభుని ప్రార్థన చేద్దాం. దేవుడు మనలను, మన కుటుంబాలను దీవించి కాచి కాపాడును గాక. ఆమేన్.